తెలుగమ్మాయి తడాఖా. ఇంగ్లాండ్ పర్యటనను భారత మహిళల క్రికెట్ జట్టు భారీ విజయంతో ఆరంభించింది. 5 టీ20ల సిరీస్ తొలి మ్యాచ్లో ఫేవరెట్గా బరిలోకి దిగిన ఇంగ్లీష్ జట్టును ఏకంగా 97 పరుగుల తేడాతో భారత్ చిత్తు చేసింది. శనివారం 211 పరుగులు భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ తెలుగమ్మాయి లెఫ్ట్ హ్యాండ్ స్పిన్నర్ శ్రీ చరణి విజృంభించడంతో 14.5 ఓవర్లతో 113 పరుగులకే కుప్పకూలింది. రాధా యాదవ్, దీప్తి శర్మ సైతం ఆకట్టుకున్నారు. చరణ్కి ఇదే తొలి అంతర్జాతీయ టీ20 కావడం విశేషం. ఇంగ్లాండ్ బ్యాటర్లతో కెప్టెన్ not సివర్ ఒంటరి పోరాటం చేసింది. సివర్ కాకుండా టామీ బ్యూమాంట్, ఆర్లాట్ మాత్రమే రెండంకెల స్కోర్లు చేశారు. హర్మన్ ప్రీత్ గాయం కారణంగా దూరం కావడంతో ఈ మ్యాచ్లో తాత్కాలిక కెప్టెన్గా వ్యవహరించిన స్మృతి మంధాన విధ్వంసక శతకం బాదడంతో మొదట భారత్ 5 వికెట్లకు 210 పరుగులు భారీ స్కోరు సాధించింది. స్మృతితో పాటు హర్లీన్ డియోల్ సైతం మెరుపులు మెరిపించింది. 27 బంతుల్లో అర్ధ సెంచరీ చేసిన స్మృతి 51 బంతుల్లో శతకాన్ని అందుకునింది. లారెన్ బెల్ మినహా ఇంగ్లాండ్ బౌలర్లందరూ తేలిపోయారు. రెండో టీ20 మంగళవారం జరుగుతుంది. టీ20లో స్మృతి మందానకు ఇదే తొలి సెంచరీ. 3 ప్లాట్ఫామ్లలో శతకాలు సాధించిన భారత తొలి మహిళా బ్యాటర్గా ఆమె రికార్డులకెక్కింది. మహిళల క్రికెట్లో Heather Knight, Tammy Beaumont, Laura Beth Mooney మాత్రమే ఈ ఘనత సాధించారు. స్మృతి పరుగులు మహిళల టీ20లో భారత తరపున ఇదే అత్యధిక వ్యక్తిగత స్కోరు. హర్మన్ ప్రీత్ను కూడా ఆమె అధిగమించింది.